ఇల్లు దెబ్బతిన్న బాధితులకు తక్షణ సాయం కింద రూపాయలు పదివేలు అందజేయాలంటూ సీఎం జగన్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు బాధితులకు సాయంపై అధికారులు మానవత్వంతో వ్యవహరించాలని సూచించారు తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లు ఎస్పీలు ఇతర ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి సీఎం జగన్ సమీక్ష నిర్వహించారు సమీక్షలో భాగంగా అధికారులు తుఫాను ప్రభావం చేపడుతున్న సహాయ చర్యలపై సీఎంకి వివరాలు అందించారు కలెక్టర్లందరూ కూడా స్పెషల్లీ ఫార్మింగ్ కమ్యూనిటీకి సంబంధించి రైతులకు అందరికీ కూడా ఖచ్చితంగా భరోసా ఇవ్వండి గవర్నమెంట్ విల్ స్టాండ్ బై ఎవ్రీ ఫార్మర్ బీ ఇట్ ప్రొటెక్టింగ్ ఆఫ్ ది క్రాప్స్ బిఇట్ కాంపన్సేటింగ్ ఫర్ ది క్రాప్స్ బిఇట్ ఎనీ విచ్ వే ఆర్ బిఇట్ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ ది క్రాప్ ఎవ్రీ విచ్ వే గవర్నమెంట్ అన్ని రకాలుగా ఏ రైతుకు కూడా నష్టం అనేది జరగోకుండా ప్రతి అడుగులోనూ గవర్నమెంట్ తోడుగా ఉంటుంది అన్న సంకేతం ప్రతి రైతుకు కూడా మొరల్ బూస్టింగ్ చేస్తూ గవర్నమెంట్ మెసేజ్ పంపించమని చెప్పి కూడా ప్రతి కలెక్టర్కు మై సిన్సియర్ అడ్వైస్ టు ఆల్ ఆఫ్ దమ్ ఐ థింక్ ఆల్ ఆఫ్ యూ ఆర్ డూయింగ్ అ గుడ్ జాబ్ అండ్ స్పెషలీ వెన్ యు హ్యావ్ అ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ హూస్ గాట్ పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ గుడ్ కలెక్టర్స్ ఆల్సో సిటింగ్ డౌన్ విత్ యూ అండ్ ఆల్సో మానిటరింగ్ ద సిచ్యువేషన్ ఇన్ యువర్ రెస్పెక్టివ్ డిస్ట్రిక్ట్స్ అలాంగ్ విత్ యూ బట్ నెవర్ ద లెస్ కొన్ని చిన్న చిన్న విషయాల మీద కొంచెము ధ్యాస అన్నది మాత్రము మిస్ కాకుండా చూసుకోండి ద మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ వన్ షుడ్ ఆల్వేస్ రిమెంబర్ ఇస్ ఎంపతి దిస్ ఈస్ వన్ థింగ్ దట్ యూ పీపుల్ షుడ్ నెవర్ ఫర్గెట్ మనము బాధితుల ప్లేస్లో మనం ఉంటే వాట్ కైండ్ ఆఫ్ ఎంపతి వీ వుడ్ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ ది గవర్నమెంట్ అక్కడ కూడా తక్కువ లేకుండా చూసుకోండి దట్ ఈస్ ది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఒక పది రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా పర్వాలేదు నాట్ ఎన్ ఇష్యూ ఐఎమ్ నాట్ గోయింగ్ టు క్వశ్చన్ యూ ఐఎమ్ నాట్ గోయింగ్ టు ఆస్క్ యూ బట్ ప్లీజ్ షో ఎంపతి దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఎక్కడా కూడా ప్రతి ఒక్కరు ముఖంలో కూడా ఎక్కడైనా కూడా ఇంత కష్టంలో కూడా మా కలెక్టర్లు మమ్మల్ని బాగా ఆదుకున్నారు మా కలెక్టర్లు మమ్మల్ని బాగా చూసుకున్నారు అనే మాటే వినిపించాలి వేరే ఏ రకమైన మాట కూడా వినిపించకూడదు అన్నది ప్లీజ్ బేర్ దాట్ ఇన్ మైండ్ రిగార్డ్ పదివేల రూపాయలు ట్యాచ్డ్ హౌసెస్ డిస్ట్రాయ్ అయినప్పుడు సహాయం చేసే విషయం కానీ లేకపోతే లోతట్టు ప్రాంతం నుంచి షిఫ్టింగ్ చేసి క్యాంపులకు తీసుకొచ్చి ఆ తర్వాత పంపించేటప్పుడు చేయాల్సిన ఫార్మాలిటీస్ అయితేనేమి క్యాంపుల్లో బాగా చూసుకోవడం విషయం అయితేనేమి పాకెట్లలో మనం పెట్టి డిస్ట్రిబ్యూషన్ రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమాలు అయితేనేమి ప్రతి విషయంలోనూ బీ మైండ్ఫుల్ ఆఫ్ దీస్ డీటెయిల్స్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఈజ్ సేవింగ్ ద క్రాప్ సో దీనికి సంబంధించి draining out of water, focus pattern, And the restoration of power need not mention highest priority on war footing basis, Medha, at the earliest, please make sure that every village comes back to normalcy. So is the most important thing. And similarly, ite road low cut off hai poena temporary restoration ఆఫ్ దీస్ రోడ్స్ కానీ ఈ కట్ ఆఫ్ అయిపోయిన ట్యాంక్స్ కానీ వీటికి సంబంధించి కూడా ఈక్వలీ ఇంపార్టెంట్ అంశం కింద భావించి ఈ టెంపరీ రీస్టోరేషన్ మీద అత్యంత ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం కూడా కంటిన్యూ చేసే కార్యక్రమాలు కూడా చూసుకోండి చాలా చోట్ల తెరుపు వచ్చింది కాబట్టి ఇమీడియట్లీ ఈ శానిటేషన్ డ్రైవ్ అనేది ఇమీడియట్లీ ఫాలో ఇట్ అప్ విత్ శానిటేషన్ డ్రైవ్ కమ్యూనికబుల్ డిజీజెస్కు తావివ్వకుండా ప్రాపర్ సేఫ్ గార్డ్స్ ఆర్ పుట్ ఇన్ ప్లేస్ అండ్ ప్రాపర్ సేఫ్ గార్డ్స్ ఆర్ టేకన్ సో వీటి విషయంలో కూడా ఈక్వలీ ఈక్వల్గా కూడా ధ్యాస పెట్టే కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేయండి ఇన్ఫాట్ అన్ఫార్చునేట్గా ఒక కానిస్టేబుల్ కూడా డ్యూటీ చేస్తూ ఉండి చెట్టు తన మీద పడి చనిపోయిన ఘటన కూడా కడపలో చోటు చేసుకుంది అని కూడా విన్నా ఇట్స్ వెరీ అన్ఫార్చునేట్ ఆ కుటుంబానికి కూడా అన్ని రకాలుగా కూడా గవర్నమెంట్ విల్ స్టాండ్ బై ఇట్ ఆ కుటుంబానికి కూడా ఖచ్చితంగా లాస్ట్ టైం మనం ఇచ్చినట్టుగా ముప్పై లక్షల రూపాయలు ఖచ్చితంగా సిఎంఆర్ఎఫ్ నుంచి ఖచ్చితంగా గవర్నమెంట్ సైడ్ నుంచి సహాయం అందించేట్టుగా కూడా అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటాం ద మొరైల్ ఆఫ్ ఎవ్రీ ఆఫీసర్ ఒక కానిస్టేబుల్ దగ్గర నుంచి పై స్థాయిలో ఉన్న కలెక్టర్ల దగ్గర వరకు కూడా ద మొరెల్ ద మొరైల్ ఆఫ్ ఎవ్రీ ఆఫీసర్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ సో అక్కడ ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్స్కు ప్రతి గవర్నమెంట్ ఆఫీషియల్కు చిన్న వాలంటీర్ విలేజ్ క్లినిక్ గ్రామాలలో ఉన్న చిన్న వాలంటీర్ దగ్గర నుంచి సచివాలయంలో పనిచేస్తూ ఉన్న ఆ సిబ్బంది దగ్గర నుంచి మొదలు పెడితే చిన్న చిన్న ఎంప్లాయీస్ దగ్గర నుంచి పై స్థాయిలో ఉన్న ప్రతి ఎంప్లాయీకి కూడా ఎటువంటి సమస్య ఏ రకమైన పొరపాటున జరిగినా కూడా గవర్నమెంట్ అన్ని రకాలుగా కుటుంబాలకు తోడుగా ఉంటుంది మామూలుగా ఉండడం కాదు ఇంకా నాలుగు అడుగులు ముందుకేసి ఇంకా ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది అన్న సంకేతం కూడా ఖచ్చితంగా ఇచ్చేటప్పుడు కలెక్టర్స్ అందరూ కూడా సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా అక్కడే ఉన్న వాళ్ళందరూ కూడా సెండ్ దట్ మెసేజ్ వెరీ స్ట్రాంగ్లీ సో దట్ దెర్ ఇస్ మోర్ మోటివేషన్ క్రియేటెడ్ అమంగ్ ద పీపుల్ స్పెషలీ ద వాలంటీర్స్ అండ్ సచివాలయం స్టాఫ్ అండ్ ఈ చెట్లు కట్ చేసేటప్పుడు ఎలక్ట్రికల్ స్టాఫ్ వీళ్ళంతా కూడా ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉంటారో వాళ్ళందరికీ కూడా మొరైల్ అనేది కొంచెం హైగా బిల్డప్ చేసి పెట్టే కార్యక్రమం కూడా చూసుకోండి అందరూ ఎక్స్ట్రీమ్లీ ఐమ్ హ్యాపీ ఎక్స్ట్రీ ఐమ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ దట్ ఆల్ఫ్ యూ డూయింగ్ అ గుడ్ జాబ్ కంటిన్యూ టు డూ ద గుడ్ జాబ్ ఆల్ ది వెరీ బెస్ట్